గంధద్వారా సురాదర్శాన్ నిత్యముక్తాంకరిణి ఈశ్వరీం సర్వభూతానాం త్వాం శ్రియం. గంధం చేతితోనే పెట్టాలి, పువ్వుతో పెట్టకూడదు. పెట్టుకోండి. పరిమళపటవాచక ద్రవ్యం సమర్పయామి. అలంకరణార్థమక్షతం సమర్పయామి. పుష్పై పూజయామి. పువ్వులు పెట్టండి. ఓం సంభూతాయ నమః. దేవకార్య సమర్పితాయ నమః. పుష్యత్పర్వదాకార పుష్పజ్వలాయ నమః. శ్రీ మహాదేవ్యై నమః. గౌర్యై నమః. పుష్పం సమర్పయామి. ధూపం అగర్బత్తి దశాంగం గుగ్గులోపేతం సుగంధం మనోహరం ఆగ్ర దైవం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం అమ్మవారికి తమలపాకు పండు నైవేద్యం. సౌకర్యం ఏది అంటే ఒకటి అయితే ఆ గంట డిస్పెండర్ టైప్ అంటే మన కార్యక్రమం అయిపోయిన లోపల పెట్టుకుంటాం. ఇలా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు పెద్ద గంటతో గంట సీతారామాయ మంగళం నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాని బ్రహ్మణోత్సవం. బోలో గౌరీ మాతా కీ జై. అత శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి పూజాం కరిష్యే. అక్షింతలు తీసుకుని దండం పెట్టుకోండి. అస్య శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి దేవి నమః. ధ్యాయే శ్రీవాసవి దేవి వాసవి దేవి బ్రహ్మ విష్ణు పరాశక్తిం జగద్ధాత్రీం ఈశ్వరీ చతుర్భుజాం చంద్రరేఖాం కమలాసన సంస్థితాం వరదాం అభయహస్తాం చ విమలినీం హ్రీంకారాం తేజస్వినీం క్లీంకారాం వరదాయినీం కమలనీం ఐంకారాం విన్యాసినీం సంకారాం భయదాయినీం విజయినీం గాంధర్వ గానప్రియాం వందే శ్రీనగరేశ్వరీం భగవతీం శ్రీవాసవి కన్యకాం. సౌవర్ణస్తక్తి అగి అగితాభిభాసురణి సింహాది సుందరముఖి శ్రీమందహాసాంచిత ధర్మత్రాణ కృతావతార విభవా శ్రీ కన్యకావాసవి కారుణ్యామృతవర్షిణి భగవతి శ్రేయోసంధాయ శ్రీ కళ్యాణ గుణ సంపన్న కరుణా రసవాహిని గౌరీ కాత్యాయని వందే కన్యకా పరమేశ్వరీ. శ్రీ మహాకన్యకా పరమేశ్వరీ దేవ్యై నమః. ధ్యానం సమర్పయామి. అక్షతలు అమ్మవారి పాదాల దగ్గర వేసి దండం పెడుతున్నారు. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీవాస పాద్యం ఆవాహనం చేశారు అమ్మవారికి. సింహాసనం కోసం మళ్ళీ అక్షింతలు తీసుకోండి. తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనుపగామినీం యస్యాం హిరణ్మయీం వందే యంగామశ్వం పురుషామహం. శ్రీవాసవి కన్యకా పరమేశ్వరీ దేవ్యై నమః. సింహాసనం సమర్పయామి. అమ్మవారికి సింహాసనాన్ని సమర్పించుకున్నారు. అక్షింతలు వేసి దండం పెట్టుకోండి. పాద్యం అమ్మవారి పాదాల దగ్గర పాద్యం అన్నప్పుడు నీళ్లు వదలాలి. చేతిలో నీళ్లు పోసుకొని వదులుతారా లేకుంటే ఉద్ధరణతో వదులుతారా? ఓం గోస్మితాం హిరణ్య ప్రాకారామార్ద్రాం జలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం స్వామియోపహ్వయే శ్రియం. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవ్యై నమః. హస్తారవిందయోర్అర్ఘ్యం సమర్పయామి. అమ్మవారి నాలుగు చేతులు కూడాను మీరు అర్ఘ్యం ఇచ్చారు. ఆచమనీయం అమ్మకు నీళ్లు ప్రియం లోకే దేవలుష్మేనస్య తాం స్వాం వృణే. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవ్యై ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి స్నానం చేయిస్తున్నారు. నీళ్లతో స్నానం చేయించండి. ఓం ఆదిత్యవర్ణే తపసో దిజా తస్య దేహః ఉషతీరివ మాతరః తస్మాదంగమావో యస్య క్రియాయుజం దద ఆపో జనయథా జనః. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవ్యై నమో నమః. శుద్ధోదకేన స్నపయామి. అమ్మవారికి పంచామృత స్నానం. ఆప్యాయస్వతమే దుదే విశ్వతస్తోమవృష్టియం భవావాజస్య సంగతే విగ్రావణో కారుషం విష్ణోరస్య వాజినః సురభినో ముఖాకర్ణాయ వంశదార్షుడు. పంచామృత స్నానం అయిన తర్వాత పెట్టారా? కానీ పద్మ వాళ్ళ దుకాణంలో చాలా ఉంటాయి. ఎట్టంటే చేసుకోవచ్చు. మా నాన్నకి కూడా అవే పెడుతున్నా నేను. ఆభరణం పెట్టిరా. శక్తి పాసాంబలాం జ్యేష్ఠాం అలం అభూతికం వృద్ధించాతర్వాణి కదా. ఇప్పుడు దర్భం పెట్టండి అమ్మా. ఇప్పుడు దర్భము కుంకుమంతో పెట్టండి. గర్భద్వారా.
జై వాసవి అందరూ. జై వాసవి. జై జై వాసవి. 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 జై వాసవి మాతా కీ జై. జై వాసవి మాతా కీ జై. జై వాసవి మాతా కీ జై. అయిపోయింది, మాకు చాలా బాగా అనిపించింది. మేము ఆషాఢ మాసం నుంచి 41 రోజులు మండలము పారాయణము, వాసవి మాత పారాయణము ఎంతో ఘనంగా జరుపుకున్నాము. రోజుకు కూడా 50-60 సభ్యులతోని వాసవి మాత పారాయణం జరుపుకున్నాము. ఈ రోజుకు లాస్ట్ 41 రోజు కాబట్టి మేమందరము పుష్పార్చన 121 తోళ్ళ గాజుల గుర్తులతోని అమ్మవారికి అలంకరణ చేసి హారతులతోని 41 రోజు మండలం పూజ జరుపుకున్నాము. ఎంత 108 మందితోని ఈరోజు ఎంతో ఘనంగా ఈ జోగిపేటలో ఇంత వైభవోపేతంగా పూజలు జరుగుతుండాలని మేమందరము కోరుచున్నాము. మాకు ఈ గుడి కావాలని చూస్తున్నాము. గుడి అయిన తర్వాత ఇంకా ఎంతో ఘనంగా పూజ చేసుకుంటాము. అమ్మవారి ఆశీస్సులు మాకు ఉండాలని, ఎల్లవేళలా మాకు అన్ని ముందుకు నడిపిస్తుండాలి. అమ్మవారి ఉండి మేము ఆమె ఆశీర్వాదాలతో మేము ముందుకు పోతూ ఎన్నో కార్యక్రమాలు జరుపుకుంటాము. జై వాసవి, జై జై వాసవి.
జోగిపేట పట్టణంలో వాసవి మహిళా సంఘం తరపున వాసవి మాత పారాయణం 41వ రోజు మండలం పూజ అంటే 41వ రోజు చేసుకుంటున్నాము. ఈ 40 రోజులు ప్రతి 40 మంది గృహాలలో జరిగింది. ఈ రోజు 41వ రోజు వాసవి కళ్యాణ మండపంలో ప్రతి సంవత్సరం ఇలాగే ఘనంగా చేసుకుంటాము. ఇది ఒక 5 సంవత్సరాలుగా ఎంతో ఘనంగా చేసుకుంటున్నాము. మా అధ్యక్షులు ముందుకు ప్రతి సంవత్సరం ఒక అలంకరణ, ప్రతి ఒక సంవత్సరం 108 రకాల నైవేద్యాలతో, మరో సంవత్సరం 108 రకాల హారతులతో, పోయిన సంవత్సరం 108 చీరలతో అమ్మవారికి ఈ సంవత్సరమేమో 108 గాజుల తొడలతో ఇలా సంవత్సరానికి ఒక రకంగా అమ్మవారికి మేము పూజ చేసుకుంటాము. ఈ 40 రోజులు ఎంతో ఘనంగా ప్రతి ఒక్క మహిళ కూడా ముందుకయ్యి వాసవి మాత పారాయణానికి అందరూ వచ్చారు. మా అధ్యక్షులు అందరు ముందుకై మమ్మల్ని ఇలా ప్రతి సంవత్సరం నడిపిస్తూ ఉండడం మాకు చాలా సంతోషంగా ఉంది. జై వాసవి.